ఈ మధ్య కాలంలో చాలా మంది సెలబ్రిటీస్ కవల పిల్లలంటూ, సింగిల్ బేబీస్ అంటూ డెలివరీస్తో అభిమానులందరికీ సర్ప్రైజ్ చేస్తున్నారు. ఆ బాటలోనే నటి అమలాపాల్ కూడా చేరిపోయింది. తన తెలుగులో ఇప్పటికే చాలా మంచి మంచి సినిమాలను తీసి ప్రెజెంట్ ఇండస్ట్రీలో తనకంటూ మంచి ఫేమ్ లేకపోయినప్పటికీ అభిమానుల హృదయాల్లో గుర్తుండిపోయేలా మంచి సినిమాలను అయితే తీస్తూ వచ్చేసింది. అయితే తన ప్రొఫెషనల్ లైఫ్కి ప్రస్తుత కాలంలో బ్రేక్ ఇచ్చి తన ప్రియుడిని పెళ్లి చేసుకోవడంతో పాటు తన ప్రెగ్నెన్సీ విషయాన్ని కూడా రివీల్ చేసిన విషయం తెలిసిందే. తన ప్రెగ్నెన్సీ టైం నుండి ప్రతి అప్డేట్ని షేర్ చేసుకుంటూ ఆడవాళ్ళకి ఉపయోగపడే టిప్స్తో ఎప్పుడూ యాక్టివ్గా ఉన్న అమలాపాల్ ఇప్పుడు లేటెస్ట్గా తన న్యూ బేబీ బోర్న్కి సంబంధించిన కొన్ని అడరబుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ తనకి బేబీ బాయ్ పుట్టిన విషయాన్ని రివీల్ చేస్తూ వచ్చేసింది. అయితే తన ప్రెగ్నెన్సీ టైంలో తన బేబీ బంప్స్ని చూసి ప్రతి ఒక్కరు కూడా తన ట్విన్స్కి జన్మనివ్వబోతుంది అంటూ కామెంట్స్ చేసిన వారందరికీ ఒక్కసారిగా సర్ప్రైజ్ చేస్తూ తన సింగిల్ బేబీతో అయితే అభిమానుల ముందుకి వచ్చేసింది. ఈ గుడ్ న్యూస్ అనేది అభిమానులకే కాదు, అమల ఫ్యాన్స్కి కూడా ఎంతో సర్ప్రైజ్ కలిగించింది.